మిద్దల ఏడున్నరకు వచ్చిన వీడికి పైకి పైకి మార్చారు షిప్పింగ్. పోయినాక ఇంకా ఇంకా దాంట్లోకి మార్చారు. ఇంకా దాని దాంట్లోకి మన ఐసులోకి వేసారు. వచ్చి పట్టించుకోలే. నర్సు వచ్చాది పోతాది, నర్సు వచ్చాది పోతుంది.
ఎందుకు మరి ఎందుకు పంచాయతీ పెట్టినారు?
ఏం చెప్పొద్దు ఏం చెప్పుకుంటారు వాళ్ళు. ఆ ఒక్కసారైనా మూడు నాలుగు నుంచి సార్, మూడు నాలుగు నుంచి ఒక్కసారైనా మేడం వచ్చింది ఆ పైకి. అప్పుడు నా పిల్ల నువ్వు సపరేటే కదా.
ఆమె పేరు ఏం పేరు? నీ భార్య పేరు వెంకటేశ్వర.
వెంకటేశ్వరి వెంకటేశ్వరి
ఏ అసలు ఏం జరిగింది అనేది, ఏం జరిగింది ఇష్యూ?
ఏ హాస్పిటల్లో చేర్పించినారు?
ఒక్క ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఉండండి, ఉండండి, మీరు చెప్పండి.
ఇది ఏ ఆసుపత్రి ఉన్నది? ashwini ఆసుపత్రి. ashwini ఆసుపత్రి జరిగింది.
అసలు ఏం చెప్పారు ఇప్పుడు డాక్టర్లు? ఉం.
డాక్టర్లు ఏం చెప్పారు నాకు? ఆడ ఆడ మనకు కనిపించారు. సంతకం సంతకం పెట్టినాను. సంతకం పెట్టినాక ఏం కాదు బాబు, ఏం కాదు అన్నారా. మళ్ళీ ఒక కాసేపు కల్లా ఇడికి వేసుకొచ్చారు పణం మీద.
చనిపోవడానికి అంటే మీ ఏం అంటే డాక్టర్ నిర్లక్ష్యంతో చనిపోయిన.
డాక్టర్లది డాక్టర్లు డాక్టర్లది నిర్లక్ష్యమే. డాక్టర్ పోతే పట్టించుకోలే మమ్మల్ని. మూడు నాలుగు నుంచి పోతే పట్టించుకోలే. ఇవాళ పొద్దున అక్కే ప్రాణం పోలేక సుదేశారు.
ఇక్కడ ఎన్ని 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 నెలల నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు?
అక్కడ చూడు, అక్కడ చూడు.
సంవత్సరంన్నర నుంచి కనీసం అంటే పది లక్షల ఖర్చు పెట్టినాం.
ఎంత ఖర్చు పెట్టింటారు మీరు?
ట్రిప్పుకి వచ్చే మళ్ళీ పదివేలు, ట్రిప్పుకి వచ్చే మళ్ళీ పదివేలు పదివేలు పదిహేను వేలు పదివేలు పదిహేను వేలు పెట్టినాం.
ఇన్ని లక్షలు పెట్టినారు కూడా మీకు.
మాకు నా చెప్పు, నా భార్య లేదు. నా భార్య చనిపోయింది.
ఇప్పుడు అంటే మామూలుగా ఆపరేషన్ చేసేటప్పుడు
చనిపోయింది.
ఆపరేషన్ ముందుగా ఏం జరిగింది? ఆమె ఏమైనా కళ్ళు తిరిగి పడిపోయిందా లేకపోతే
కింద పడిపోయిన బాడీ కానీ సిజరింగ్ చేసినారు అనేది
ఆమె బార్డర్ పెట్టినాక బార్డర్ బార్డర్ పెట్టినాక కింద పడింది పేషెంట్. నా భార్య కింద పడినాక బాత్రూమ్ కింద పోలే సార్, బాత్రూమ్ కింద పోలే.
బాత్రూమ్ పోయిందని చెప్తున్నారు?
ఉమ్.
నన్ను పంపి లోపలికి మా అమ్మను పంపించారు. మా అమ్మ ఉండే బాత్రూమ్ నాకు తెలుతుంగా అది చూడు సార్ జరిగింది. లోపల ఎమ్మడంగా ఎమ్మడ వచ్చిందని పిచ్చి వచ్చిందని ఎత్తుకుని పోయారు.
అంటే ఇప్పుడు చ- చనిపోయిన తర్వాత సిజరింగ్ చేసినారు అనేది ఒకటి చెప్పు.
వాస్తవమే సార్, అది వాస్తవమే.
మరి అది చెప్పు, ఏం జరిగింది అనేది చెప్పు. అది
ఏం ఏం వాస్తవం?
చచ్చిపోయినాక చేసినారు,
ఏం చేశారు?
ఏం చేసినారు?
డెలివరీ చేసినారు.
అంటే చనిపోయిన పే- పేషెంట్కి సిజరిన్ డెలివరీ చేసి బా పా- పాపను బయటికి తీసినారంట.
బాబు బయటికి తీశారు, బాబుని బేబీని బయటికి తీసినారు.
ఉం. ఇది ఎవరు చెప్పారు?
మూడు నాలుగు నుంచి పట్టించుకోలేదు సార్ మమ్మల్ని.
ఉన్నాయి కదా, సీసీ ఫుటేజ్ అవి తీసుకోండి మీరు.
మూడు నాలుగు వచ్చి శుక్రవారం సాయంత్రం సాయంత్రం ఏడున్నరకు వచ్చినాం, వచ్చి పట్టించుకోలేదు మమ్మల్ని.
మరి రికార్డ్ జర్నలిస్ట్ రికార్డ్ చేయడం నువ్వు మరి అదే కదా, మీరు మేనేజ్మెంట్ రికార్డ్ చేస్తుంటే మీరు మేనేజ్మెంట్ సపోర్ట్ చేయడం ఏంది?
సరే సార్, చనిపోయిన నా భార్యకు
మరి ఆడ సీసీ ఫుటేజ్ ఉంది కదా, అంత రికార్డ్ ఉంది కదా,
ఆపరేషన్ చేసి బయటికి తీసినారు, ఆ బాబును బయటికి తీసినారు. చచ్చిపోయింది నా భార్య.
అందరు పంపించాల్సి మరి ఎందుకు పెట్టావు?
అప్పటికి అప్పటికి బాబుని మన బయటికి తీసినారు.
మరి అందరు లోపల పంచాయతీ ఎందుకు పెట్టావు?
అంతే సార్.
ఎందుకు పెట్టావు లోపల?
సరే, చనిపోయినాక మన పాపను బయటికి తీసినారు.
ఈరోజు బయట పెట్టేయాల.
చని- చనిపోయిన తర్వాత తీసినారు.
చనిపోయినాక వీళ్ళు వీళ్ళు పట్టించుకోలే, వీళ్ళు పట్టించుకోలే.
ఈ- ఈడ పంచాయతీ పెట్టచ్చు అనమాట వాళ్ళకైతే.
పేషెంట్ లేరు ఇక్కడ.